సుదర్శన కాలః పరమేశై పరిగ్రహః.
శతమూర్తిశతాననः
ఏకో నైక సమత్తుత్తమం.
లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః విలోచనः
అనంతో ఉత బుద్ధోక్త సుఖదో నైకదోగ్రజః.
అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతः
సనా సనాతన కమ కపిల కపిల వ్యయః.
స్వస్తి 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 దక్షిణः
అవరద్ర కుండలీ చక్రే విక్రమోచిత శాసనః.
శుభ్రాంగः శుభ్రసः శిశిరः సర్వవిఘ్నరः
అక్రో లోపేశలో దక్షో దక్షిణ త్రివిధ వరః.
విద్వత్తమో దీపబలుర్పుణ్యశ్రవణకీర్తనः
ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుష్ట ప్రణాశనః.
వీరः లక్షణశాంతో జీవపతాచారः ప్రాణదః ప్రణవః పరः.
ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణదుః. నత్తాత్మా మహాదతిశయోంతకः అజో మహాయ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదన
త్రిపదస్త్రిదశ
మహాశృంగకృతాంతకృతో మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గహనో మహామనా భగవో భగవానంది వనమాలి హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమః సుధన్వా కంఠపరుషో దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్ సర్వదుర్దాసో వాచస్పతిరయోనిజః.
మహావరాహో గోవింద సుషేణ కనకాంగతి గుహ్యో గభీరో వనమాలి ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమః సుధన్వా దివిసృక్
మార్కెట్ ఈరోజు వైకుంఠ చతుర్దశి, దీన్నే ముక్కోటి ఏకాదశి అంటారు, వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు ఒక దేవతగా పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితం వస్తుందని పెద్దలు చెప్పినారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి అందరినీ చల్లగా ఉంచుతాడని చెప్పి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి మార్కెట్లో పోయిన సంవత్సరం ఉత్తర ద్వారం నిర్మించినారు. అదే ఉత్తర ద్వారం దాకా కాకుండా లేనప్పుడు కూడా ఉత్తర ద్వార దర్శనం జరిగింది స్వామివారిది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం వల్ల ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, జగిత్యాల ప్రాంతమే కాదు లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షాలు అందరికీ అన్ని వేళలా అందరి యందు ఉండాలని చెప్పి కోరుతూ, మరియు మనకు చూయిస్తున్నటువంటి సిటీ కేబుల్ యాజమాన్యం అందరూ కూడా ఈ యొక్క సాంస్కృతిక వెంకటేశ్వర ధార్మిక కార్యక్రమాలను చూపిస్తున్నటువంటి తౌటు రామచంద్రన్ గారికి మరియు సిటీ కేబుల్ సభ్యులందరికీ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచిన ఈవో సురేందర్ గారు మరియు చైర్మన్ బాశెట్టి లవకుమార్ గారు వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినారు. వారికి కూడా ఇంకా భగవంతుడు ఛాయశక్తుల ఇంకా అన్ని విధాల ఇంకా కార్యక్రమాలు సయోచితంగా చేయాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటూ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అటువంటి యాజమాన్యం వీళ్ళు మీరందరూ ఇంట్లో కూర్చొని చూసినా ఇక్కడికి వచ్చి చూసినా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మీ అందు ఉంటాయని చెప్పి అందరూ చల్లగా ఉండాలని చెప్పి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్ఠ.